నేను ఇప్పుడు టీచరు కృష్ణమ్మ, నా స్టూడెంట్స్ శిరీష. ఆ, వర్గీకరణ అనే చార్ట్ని మేము సరిగ్గా చేయబడపోతున్నాము. ఆ, బాగున్నావా నాన్న?
బాగున్నాను మేడం. Good morning madam.
తిన్నారా?
తిన్నాను మేడం.
ఆ, నీ డ్రెస్ బాగుంది, ఎప్పుడు తెచ్చినారు?
Thank you madam. మా అమ్మ మొన్న తెచ్చింది మేడం, కొత్త మేడం ఇంకా.
అవునా, ఓకే ఓకే, నాకు బాగా నచ్చింది. నా నీ డ్రెస్ నాకు బాగా నచ్చింది. ఆ, మీ అమ్మ ఏం చేసింది ఇప్పుడు దీంట్లో?
పప్పన్నం చేసింది మేడం.
మీ డాడీ ఏం పని చేస్తాడు?
మా డాడీ తోటపోయినాడు మేడం.
తోట పోయినాడా? Okay okay. ఇప్పుడు మనం పొద్దున్నే లేస్తానే ఏం చేస్తాము చూపిస్తావా ఈ కార్డు ద్వారా?
చూపిస్తాను మేడం.
ఆ, చూపించు నాన్న.
ఇక్కడ బ్రష్ చేస్తోంది మేడం.
ఆ, ఆ,
ఇక్కడ సూర్యుడు వచ్చాడు, లేస్తోంది మేడం.
ఆ, ఆ,
ఇక్కడ రాసుకుంటుంది మేడం.
ఆ,
ఇక్కడ రెడీ అవుతుంది మేడం.
ఆ, మనం పొద్దు మనం లేస్తానే ఏం చేస్తాము? ఆ కార్డు పక్కన పెట్టు.
మేడం నేను పొద్దున్నే బ్రష్ చేయను మేడం. ఇక్కడ పొద్దున్నే సూర్యుడు వచ్చినాడు కాబట్టి నేను ఫస్ట్ లేస్తాను మేడం పొద్దున్నే నేను.
ఆ, ఓకే. తర్వాత ఏం చేస్తారు?
తర్వాత బ్రష్ చేస్తాను మేడం, లేకపోతే స్మెల్ వస్తుంది చాలా.
ఆ, ఓకే ఓకే. తర్వాత ఏం చేస్తారు?
తర్వాత స్కూల్కి రెడీ అవుతా మేడం నేను.
ఆ, స్కూల్కి పోయి ఏం పని చేస్తావు?
రాసుకుంటా మేడం.
ఓకే, వెరీ గుడ్, బాగా చేసినారు.
Thank you madam.
మరి ఇంకో ఇంకో యాక్టివిటీ చేద్దామా మనము?
ఓ మేడం చాలా సూపర్ ఉంది మేడం ఈ ఆట. మళ్ళీ ఆడదాం మేడం, ఇంకొకటి ఆడదాం మేడం.
ఓకే ఓకే, ఇంకోటి చూపిస్తాను, చేయండి. ఆ, ఇప్పుడు ఒక పండు మీ నాన్న కానీ మీ మమ్మీ కానీ తెచ్చినారనుకో, ఆ పండుని ఎలా తింటారు మీరు? కడిగి తింటారా, అట్లనే తింటారా?
ఇక్కడ ముక్కలు ఉన్నాయి మేడం. ఇక్కడ తింటోంది మేడం. ఇక్కడ కట్ చేస్తున్నారు.
ఆ,
ఇక్కడ పండును కడుగుతున్నారు మేడం.
ఆ,
ఫస్ట్ పండుని కడగాలి మేడం బాగా.
ఆ, ఓకే.
తర్వాత కట్ చేసే కట్ చేయాలి మేడం పీసులు పీసులుగా.
ఆ, ఓకే. ఆ, ఓకే
తర్వాత తినాలి మేడం.
ఓకే, వెరీ గుడ్, బాగా చేసినావు నాన్న, very good.
Thank you madam.
Okay, ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. ఫస్ట్ అమ్మాయి కరెక్ట్గా పెట్టిందా? అన్నీ పెట్టింది కాబట్టి మనం ఏం చేస్తాము, నెక్స్ట్ స్థాయికి వెళ్తాం.
పెట్టింది మేడం.
ఇప్పుడు నెక్స్ట్ స్థాయిలో ఫైనల్గా అన్నీ కరెక్ట్ చేసిందా?
ఆ, అవును మేడం.
చేసింది. అయితే మీరు పిల్లల్ని పండు తీసుకొని ఏం చేస్తారు, ఇవన్నీ వద్దు, జస్ట్ కార్డ్ పెట్టేసి వాళ్ళకి ఏం వస్తుందో అదే పెట్టండి. ఓకే, వాళ్ళకి ఏం తెలుసు, ఇప్పుడు బేస్ లైన్ కాబట్టి వాళ్ళకి ఏమాత్రము ఐడియా ఉంది అనే దాని మీద మనము టెస్ట్ చేస్తామన్నమాట. సో తను ఎక్కడ ఉంది, ఏ స్థాయిలో ఉంది? థర్డ్ స్థాయిలో ఉంది. ఒకవేళ రెండో స్థాయిలోనే తప్పు చేసినాడు, మూడో స్థాయికి వెళ్తారా? మనం మూడో స్థాయికి వెళ్తామా? అప్పుడు వెళ్ళమన్నమాట. అక్కడ అదే స్థాయిలోనే సెకండ్ స్థాయి కరెక్ట్ చేస్తే మూడో స్థాయికి వెళ్ళండి, సెకండ్ స్థాయి తప్పు చేసినాడంటే వాళ్ళు ఫస్ట్ స్థాయికి వచ్చినట్టు.
స్థాయికి వస్తారు.
ఓకే, సూపర్ మా.